చూపించే పోచంపల్లి డిజైన్సే కాదండి, మా దగ్గర all types of cotton sarees, Meena cottons, printed cottons, Pallavi cotton, గద్వాల్లో 5 different designs like 900 rupees నుంచి 2200 వరకు కూడా మా దగ్గర గద్వాల్లో చీరలు ఉంటుంది. చేస్తున్నాను మన వెబ్సైట్ www.bhavanahandlooms.inలో మీకు ప్రతిరోజు new collection cotton sarees update అవుతూ ఉంటాయండి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావనా హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు పోచంపల్లి డిజైన్స్లో కాటన్ శారీస్ చూపిపోతున్నాను. ఈ కలెక్షనే కాదు, మీరు భావనా హ్యాండ్లూమ్స్ కలెక్షన్ మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో మీకు all types of cotton sarees, printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు విత్ ప్రైస్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి కూడా అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. భావనా హ్యాండ్లూమ్స్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వస్తుందండి. సో ఈ వీడియోలో అయితే కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న కాటన్ శారీస్ అన్నీ కూడా పోచంపల్లి డిజైన్స్ చూపిస్తున్నాను. ఈ శారీలో మీకు ఎక్కడా కూడా ప్రింట్ రాదండి. ప్రింట్ అనేది ఈ మోడల్స్లో ఎక్కడా ఉండదు. మొత్తం మీరు చూస్తున్నంతా కూడా శారీ వీవింగ్లోనే మీకు నేతలోనే ఉంటుంది. శారీ అంతా 100 count pure cotton fabric with మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. ఎవరైతే పోచంపల్లి డిజైన్స్లో కావాలని మెసేజెస్ చేస్తున్నారో సో ఈ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. మీకు ఎక్కువ శారీస్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ మీకు 1 మీటర్ వరకు ఇలాగా. వీటికి బ్లౌజెస్ రావండి ఈ మోడల్కి. వీటి prices 999 free shipping all over India. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో కలర్స్ చూడండి, మీకు కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. నియర్లీ 20 to 22 colours చూపిపోతున్నాను వీడియోలో. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు అవైలబుల్ ఉంటుంది. అందుకే క్లియర్గా వీడియో చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీ మాత్రం 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్ మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ www.bhavanahandlooms.inలో మీకు ప్రతిరోజు new collection cotton sarees update అవుతూ ఉంటాయండి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్లో మీకు ఏ డిజైన్స్ నచ్చినా డైరెక్ట్గా మీరు వెబ్సైట్ నుంచి కూడా cards, credit cards, debit cards use చేసి కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఈఎంఐ ఫెసిలిటీ కూడా వెబ్సైట్లో మీకు ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి, ఆ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ శారీస్ మీకు ఏమిటంటే స్టార్టింగ్ మీకు కట్టు చెంగు దగ్గర 1 మీటర్ వరకు మాత్రం ప్లెయిన్ వస్తుంది. స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర అండి. మీకు కట్టు చెంగు తర్వాత మాత్రం మొత్తం డిజైన్ వస్తుంది. బట్ స్టార్టింగ్లో 1 మీటర్ వరకు మాత్రం మీకు కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కలర్స్ చాలా బాగున్నాయండి. మెయిన్గా వీటిలో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవదండి. మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ మోడల్స్. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అయితే మీకు ఇంకా మంచి స్టాక్ మా దగ్గర అవైలబుల్ ఉంది. సో డైలీ మా వీడియోస్ చెక్ చేస్తూ ఉండండి. Mana Handloom Sarees YouTube channel subscribe చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారండి. మీరు ఖచ్చితంగా కాటన్ శారీస్ లైక్ చేస్తారు, కాటన్ శారీస్ మీరు ప్రిఫర్ చేస్తారంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా దగ్గర నుంచి వచ్చే కలెక్షన్స్ కొన్ని రోజులు చెక్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. విత్ బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ క్వాలిటీస్లో మా కలెక్షన్ ఎప్పుడు మీకు ఉంటుంది. సో Mana Handloom Sarees యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ చూడండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో ఒకవేళ మీకు బ్లాక్ కలర్ మీరు ఎక్కువగా లైక్ చేస్తారన్న black and red border combination మళ్ళీ మీకు చూపిస్తున్నాను. స్టార్టింగ్ 1 మీటర్ మాత్రం మీకు కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ మొత్తం కూడా మీకు పోచంపల్లి డిజైన్, ప్రింట్ అయితే రాదు, మీకు శారీ వీవింగ్లోనే డిజైన్ వస్తుంది. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే పోచంపల్లి డిజైన్సే కాదండి, మా దగ్గర all types of cotton sarees, Meena cottons, printed cottons, Pallavi cotton, గద్వాల్లో 5 different designs like 900 rupees నుంచి 2200 వరకు కూడా మా దగ్గర గద్వాల్లో చీరలు ఉంటుంది, గద్వాల్ బోర్డర్ శారీస్. ఇలాగ మీకు కాటన్ శారీస్ కలెక్షన్ ఏదైనా సరే మా దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది. సో మా కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు వాట్సాప్ నుంచి ఆర్ వెబ్సైట్స్ నుంచి. పైట్ చింగిలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి మీకు పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్, కోదండరామాలయం టెంపుల్ దగ్గర. So near by location Sugali colony, Pandaripuram దగ్గర. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేసి మా కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ ఆ షాప్ దగ్గర నుంచి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ అండి, half white combination with red కలర్లో చూడండి. ఈ డిజైన్ కూడా బాగుంది. డిజైన్స్ కలర్స్ మీకు ఈ డిజైన్స్లో మాత్రం చాలా బాగుంటాయి. సో ఎవరైతే పోచంపల్లి డిజైన్స్ చాలామంది కాల్స్ కూడా చేస్తున్నారు. సో అందుకే ఫుల్ వీడియో మీకు పోచంపల్లి డిజైన్స్లోనే చూపిస్తున్నాము. ఈ శారీస్ మీకు స్టార్టింగ్ అనేది మీకు రావడంతో గంజిపెట్టి వస్తుందండి. క్లాత్ చూడండి, మీకు ప్యూర్ కాటన్ ప్రోడక్ట్, బట్ మీకు గంజిపెట్టి వస్తుంది శారీ. మీరు వాష్ చేస్తూ ఉంటే మీకు చాలా సాఫ్ట్గా వస్తుంది శారీ, చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అయితే మీకు perfect combination with design, Pochampally డిజైన్స్తో మంచి ఫ్యాబ్రిక్తో వస్తుంది. ప్రైస్ కూడా 999 రూపీస్కే all over India free shipping వస్తుంది. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్ ప్రైస్కి బల్క్లో మీకు షాప్స్ ఉన్నాయి, లేదా ఇంటి దగ్గర మీరు శారీస్ సేల్ చేస్తారు, మీరు ఇంటి దగ్గర శారీస్ సేల్ చేస్తారనేప్పటికీ మేము మీకు సపోర్ట్ ఇస్తాం. సో విత్ రీజనబుల్ ప్రైస్లోనే హోల్సేల్ రేట్స్గా మీకు మేము శారీస్ సప్లై చేస్తాము. సో ప్రైజెస్ హోల్సేల్ రేట్స్ కోసం మా కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్లో మీకు వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, కొంచెం డార్క్ షేడ్ వచ్చింది ఈ శారీ. డార్క్ షేడ్ అయినా చాలా బాగుంది. ఇలాంటి కలర్సే కొన్ని కలర్స్ వీడియోలో చూపించేవి ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇంకొక లైట్ కలర్ అండి, హాఫ్ వైట్లోనే మీకు మొత్తం కూడా పోచంపల్లి డిజైన్. సో ఈ కాంబినేషన్ కూడా మెయిన్గా బాగుంది. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి కలెక్షన్ మాత్రం. పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి, బ్యూటిఫుల్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎస్టర్డే కూడా మీకు వీడియో చేశామండి. సో స్పెషల్ డిజైనర్ కాటన్ శారీస్లో ఆ కలెక్షన్ కూడా చాలామంది బాగుందన్నారు. ఒకవేళ మీకు ఆ కలెక్షన్స్ అవైలబుల్ ఫొటోస్ కావాలన్నా మేము సెండ్ చేస్తాము. జస్ట్ మా నెంబర్కి మీకు శారీస్ కావాలంటే మేము వెంటనే ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఈ కలర్ మిర్చి red colour with yellow colour border, two side border కూడా మీకు సేమ్ వస్తుంది విత్ పోచంపల్లి క్లాసికల్ డిజైన్. ఇవి కట్టుకుంటే బాగుంటుంది, మంచి లుకింగ్ వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి. ఆఫీస్ వేర్ కూడా మీకు లుక్ వైజ్గా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. సో ఒకవేళ మీరు ఆఫీస్ వేర్కి శారీస్ కోసం చూస్తున్నా ఈ శారీస్ మంచి ఆప్షన్ అవుతుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే orange colour with snuff colour border, చాలా రేర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో రేర్ కాంబినేషన్స్లో. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ పైచింగ్ కూడా మీకు ఇలా వస్తుంది. 100 count pure cotton with Pochampally design. Sari వీవింగ్లోనే మీకు డిజైన్ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 999 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.